హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Thigala Vari Vantillu. ఈరోజు మనం హెల్దీ అండ్ ఈజీగా చేసుకునే ప్రోటీన్ laddu తయారు చేసుకుందాం. స్పెషల్ డేస్ అప్పుడు, పుట్టినరోజు, పెళ్లి రోజులప్పుడు ఈజీగా ఫాస్ట్గా ఈ హెల్దీ లడ్డును తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూలు 2 నుండి 3 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. అలాగే పిస్తాను, బాదంను కూడా వేయించుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. laddu కోసం ముందుగా మనం పావు కప్పు బాదాంని 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. మిక్సీ జాడి తీసుకొని అందులో ముందుగా మనం నానబెట్టిన పావు కప్పు బాదాంని వేసి 2 టేబుల్ స్పూన్ చియా సీడ్స్, తర్వాత హాఫ్ కప్ ఖర్జూరాలను గింజలు తీసేసి తీసుకోవాలి. పావు కప్పు కొబ్బరి తురుము, 1 టేబుల్ స్పూన్ బెల్లం పొడి, హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్, కొద్దిగా ఉప్పు. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని లడ్డూలా చేసుకోవాలి. ఈ లడ్డూలను చేసినప్పుడు మంచి అరోమా వస్తుంది. చూస్తుంటేనే నోరూరుతుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. బయట తినే స్వీట్ల కన్నా ఈ laddu హెల్త్కు చాలా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తయారు చేసుకుంటారు. ఈ laddu ఈజీగా మరియు ఫాస్ట్గా తయారవుతుంది. ఈ లడ్డూలకు ముందుగా మనం వేయించి కట్ చేసిన పిస్తా, బాదం, నువ్వులు, కొబ్బరి తురుమును కోటింగ్ ఇచ్చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకునే laddu రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి healthy recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.